Hi friends, welcome back to Telugu adventure vlogs. Present వచ్చేసి నేను వేంపల్లి దగ్గర ఉండే నందిమండలం గ్రామంలో ఉండే ఒక గుహకైతే వచ్చాను. సో ఈ గుహకి చాలా చరిత్ర అయితే ఉన్నది. ఈ గుహ లోపల మునులు ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళంట. ఈ గుహకి పైన ఒక శివాలయం అయితే ఉంది. ఆ శివాలయంలోంచి నందీశ్వరుడు గుహలోకి వెళ్ళి మునులు ఋషులతో కలిసి వచ్చేవాడంట. ఈ గుహ చాలా ప్రత్యేకమని ఈ చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ గుహకి చాలా చరిత్ర కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఈ గుహ లోపల చాలా పెద్ద పెద్ద సర్పాలు కూడా ఉన్నాయంట. ఈరోజు మనం అయితే అక్కడికి వెళ్ళబోతున్నాము. ప్రజెంట్ వచ్చేసి మనం ఇంకా దారిలోనే ఉన్నాము. ఇది వచ్చేసి ఒకసారి చూడండి, నందిమండలం ఏరు వస్తుంది కదా, సో ఏరుకు ఆనుకొని ఈ గుహ అయితే ఉంటుంది. ఇప్పుడు దగ్గరలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా లోపలికైతే వెళ్దాం రండి. బయట మనకు చూడగానే నంది విగ్రహం యొక్క తలకాయ ఉన్నది చూడండి. సో విగ్రహాన్ని ఏమో పగలగొట్టేస్తున్నారు, జస్ట్ ఒక విగ్రహం యొక్క తలకాయ ఉన్నది చూడండి. సో ఇంకా గుహ లోపలికి అయితే వెళ్దాం. సో గైస్, గుహ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, రండి వెళ్దాము. సో ఇలా ఒకటి ఉంది రూటు, ఇలా ఒకటి ఉంది, ఇలా ఎక్కువ దూరం ఏం లేదు. ఓహో, ఇక్కడికి రాగానే చూడండి పాము కుసుములు ఎంతలా ఉన్నాయో.
సో ఈ గుహలో చాలా పెద్ద పాము తిరుగుతూ ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు పాము కుసుములు. బయట పక్కనే ఇంత పెద్ద పాము కుసుములు ఉన్నాయంటే లోపల ఎలా ఉంటుందో ఇంకా మీరే ఊహించుకోవాలి. సరే, ధైర్యం చేసి వెళ్తున్నాను లోపలికి, ఏం కాదులేండి, రండి వెళ్దాం. అబ్దుల్ జాగ్రత్త.
అన్నా. ఓకే అన్న.
సో ఫ్రెండ్స్, ఎవరో వచ్చి ఏదో కాల్చి వెళ్ళినట్టున్నారు మొత్తం కూడాను. చూడండి అటుపక్క చూపి. సో ఇలా ఎక్కడికో దారి ఉన్నది, ఇలా కూడా దారి ఉన్నది. అది పాము, ఇది చాలా పెద్ద పాము ఉన్నట్టుంది, లేక చాలా పాములు ఉన్నాయో చూడండి. లోపల కూడా ఉన్నాయి కుసుములు, పాము కుసుములు మొత్తం కూడాను. ఓహో, గుహ మొత్తం కూడా పాములే ఉన్నట్టున్నాయి. సరే, ఏం కాదులేండి, ఉంటే ఇలాంటి గుహలలో దైవ సర్పాలే ఉంటాయి, అవి మనల్ని ఏం చేయవు. ఇలా రారా ఒకసారి వెళ్దాం. అలా ఎడతా. సో ఇలా కొద్దిగా రూట్ అయితే కనిస్తుంది, అది ఎక్కడి వరకు ఉందో అన్నది చూద్దాం రండి. ఓహో, అది బయటికి ఉన్నది ఫ్రెండ్స్. బయట చూడండి, అక్కడ వెలుతురు కాస్తుంది కదా, ఆ వెలుతురు లేకైతే అది ఉన్నది. సో ఇలా వచ్చామంటే ఇక్కడ ఒకటి ఉన్నది, బట్ పెద్దగా ఏం స్పేస్ లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. అబ్దుల్ వస్తావా లోపలికి? జాగ్రత్తగా రా. సో ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ వరకు ఉన్నది స్టోన్ అంతా కూడా చూడండి ఎలా ఉంది ఇక్కడ. ఇది ఎక్కువ లోపలికి ఉందేమో, అంటే ఇలా కనొచ్చింది రూటు. ఈ రూట్లో ఎక్కువ లోపలికి వెళ్ళొచ్చేమో అని లోపలికి వచ్చాను. ఇలా స్ట్రైట్ వెళ్తే అయితే మనకేం లేదు. ఇంకా బయటికి చూడండి, దారి బయటికి ఉన్నది. గబ్బిలాలు చూడండి ఎలా ఆడుతున్నాయి. సో ఈదలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, పట్టుకో.
టార్చ్ మర్చిపోయాం మనం, ఫోన్ టార్చ్.
జాగ్రత్తగా రా.
సో మనోడికి కూడా ఇబ్బంది అయిపోతుంది. దా ఇంకా లోపలికైతే ఇంకా ఇలానే ఉంది ఫ్రెండ్స్. ఎందుకు ఎవరో రీసెంట్గా వచ్చి మొత్తం కాల్చినట్టున్నారు, అది దేనికి కాల్చారో అర్థం కావట్లేదు. ఓహో ఓహో, గబ్బిలా చూడండి పరిగెత్తానే. ఫాస్ట్. సో ఫ్రెండ్స్ కనసానే గబ్బిలాలు. సో ఫ్రెండ్స్ గబ్బిలాలు చూడండి ఎంతలా ఎగురుతున్నాయో, ఇలా చూపించు. సో మనం ఇందాక అక్కడికి వెళ్ళి చూసాం కదా, ఆ రూట్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. మొత్తం ఏం లేదు అది. ఇలా అయితే చాలా విశాలంగా ఉంది. ఈ గుహలోనే మునులు ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవారంట. సో మునులు ఋషుల్ని కలవనీకి నందీశ్వరులు వస్తూ ఉండేవారంట ఈ గుహలోకి. ఏంటి ఇదంతా తవ్వి ఉన్నది అబ్దుల్? ఏదో జంతువు ఉన్నట్టుందిరా లోపల, ఆడ చూపి.
రంధ్రం ఉంది నా పెద్దది, పెద్దది రంధ్రం ఉంది ఇక్కడ.
దా ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద మట్టి కుప్ప వేసి ఉన్నదో, ఏదో జంతువు అయితే ఉన్నది లోపల. జాగ్రత్తగా ఉండాలి మనం. సో పైన కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది స్టోన్ అంతా కూడాను నల్లగా ఏదో కాలిపోయినట్టు, ఏదో మొత్తం కూడాను ఒక డిఫరెంట్గా ఉన్నది స్టోన్ అంతా కూడాను.
సో ఇక్కడంతా చూడండి, తాటి పట్టాలని తెచ్చి గుహలోకి ఏదో వేస్తున్నారు. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా ఉన్నది ప్లేస్ అయితే. రండి వెళ్ళి చూద్దాం. సో ఇది కూడా చూడండి, ఒక చిన్న రంధ్రం, ఒక మనిషి కూర్చుండేమైనా అంటే ఒక చిన్న చిన్న గుహ ఉన్నది. చిన్న మనుషులు ఎవరైనా కూర్చొని తపస్సు చేసుకునే మాదిరి ఉన్నది చూడండి. ఇక్కడ జాగ్రత్త అబ్దుల్, దీంట్లో ఏదైనా ఉంటుంది. సో అది చూడండి ఫ్రెండ్స్, పెంటికలు కనిస్తుంది అక్కడ, అది చెప్పి క్లోజ్గా ఏదో పెద్ద జంతువే ఉన్నట్టుంది గుహలో. సో పట్టుకో, అక్కడ దాకా మనకు కనొస్తుంది. వెళ్ళడానికి ట్రై చేద్దాం. వెళ్ళారా? చూపించు. అలా చూపు. అలా ఇంకేమైనా ఉన్నాయా?
అక్కడ దాకా ఎండింగ్ ఏముంది.
అంతే కదా. ఇక్కడికి వెళ్ళి చెప్తామా? ఇక్కడికి వెళ్తావా?
ఇటు తీస్తాను.
సో ఫ్రెండ్స్, ఇంకా ఆల్మోస్ట్ చాలా దూరం అయితే వచ్చేసాము. ఆ గుహ అంతా కూడాను ఇది మట్టి అంతా పడిపోయి ఇదిగా ఉన్నది. అక్కడ లాస్ట్ చూడండి ఒకసారి మీరు, ఇంకా అలా మట్టి అంతా పడిపోయి ఇంకా రూట్ అయితే లేదు ఫ్రెండ్స్. సో ఇంతవరకు అయితే రాగలిగాము గుహ లోపలికి మనము. Cool, relax. So breathing కూడా కొద్దిగా స్టేబుల్గా లేదు ఈ గుహలో, బ్రీతింగ్ కూడా ఎక్కువ అన్కంఫర్టబుల్గా ఉన్నది ఫ్రెండ్స్. ఇంకా బయటికి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం రండి.
ముళ్ళ పందేమో కదా ఉండేది. అది ఇప్పుడు ఉందో లేదో స్వామి, అది ఉందో లేదో ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇది ఒక్కసారి రండి దగ్గర రండి, ఇది చూడండి, ఇది కూడా పాము పడగే. దాదాపుగా ఈ గుహలో ఒక ఈ సైజు పాము అయితే ఉన్నది. మంచి ఒక నాగుపాము లేకుంటే ఏదో భయంకరమైన పామే ఉన్నది. ఇక్కడ చూడండి, క్లియర్గా మీకు చూస్తే అర్థమవ్వచ్చు. దాని సైజు బయట ఉండేదానికంటే డబల్ ఉంది. అంటే మేబీ బయట ఉండే ఈ చిన్న చిన్నటి ఉన్నాయి కదా, అవి వచ్చి పిల్లలు అనుకుంటా, వాటి తల్లి అనుకుంటా. ఈ పాము ఇక్కడే ఎక్కడో ఉన్నది. ఓకే, ఇంకా పదండి బయటికి వెళ్దాం. చూసారు కదా నంది గుహలను అయితే ఎంతవరకు ఉందో అంతవరకు వెళ్ళొచ్చాము. ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారులకు కూడా మనం వెళ్ళాము. సో వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, love you all.